మీ అందరి ప్రియమైన జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగాలు, నోటిఫికేషన్లు మరియు తాజా రిక్రూట్మెంట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసి ప్రతి కొత్త జాబ్ అప్డేట్ను వెంటనే పొందండి. నోటిఫికేషన్ వివరాలు. ప్రకాశం జిల్లా మహిళా మరియు శిశు అభివృద్ధి శాఖ మిషన్ వాత్సల్య స్కీమ్ మరియు మిషన్ శక్తి స్కీమ్ కింద మహిళలకు మాత్రమే కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. ఉద్యోగాల వివరాలు. Psycho social counsellor female, one stop centre. పోస్టులు ఒకటి. అర్హత: సైకాలజీ లేదా న్యూరోసైన్స్లో డిగ్రీ లేదా డిప్లొమా ఉండాలి. ఆరోగ్య రంగంలో కనీసం మూడు సంవత్సరాల అనుభవం అవసరం. వయసు పరిమితి ఇరవై ఐదు నుండి నలభై రెండు సంవత్సరాలు, ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి. జీతం ఇరవై వేలు. పని విధానం కాంట్రాక్ట్ ఆధారంగా. పని సమయం రోజుకు ఎనిమిది గంటలు. Case worker female, one stop centre. పోస్టులు ఒకటి. అర్హత: లా డిగ్రీ లేదా సోషల్ వర్క్లో మాస్టర్స్ డిగ్రీ. కనీసం మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. వయసు ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాలు. జీతం పంతొమ్మిది వేల ఐదు వందలు. పని సమయం పన్నెండు గంటల షిఫ్టుల్లో పని చేయాలి. పని విధానం కాంట్రాక్ట్. పారామెడికల్ పర్సనల్ ఫీమేల్. పోస్టులు ఒకటి. అర్హత: పారామెడికల్లో డిగ్రీ లేదా డిప్లొమా. ఆరోగ్య రంగంలో మూడు సంవత్సరాల అనుభవం ఉండాలి. వయసు ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాలు. జీతం పంతొమ్మిది వేలు. పని విధానం outsourcing. Multipurpose helper female. పోస్టులు ఒకటి. అర్హత: చదువుకున్న మహిళలు ప్రాధాన్యం. పదవ తరగతి పాస్ అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుంది. సంబంధిత రంగంలో అనుభవం ఉండాలి. వయసు ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాలు. జీతం పదమూడు వేలు. పని సమయం ఎనిమిది గంటల షిఫ్టుల్లో పని చేయాలి. Social worker female. పోస్టులు ఒకటి. అర్హత: సోషల్ వర్క్ లేదా సైకలాజీ లేదా ఎర్లీ చైల్డ్హుడ్ కేర్లో బ్యాచిలర్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్. కనీసం రెండు సంవత్సరాల అనుభవం ఉండాలి. వయసు ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాలు. జీతం పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు.
Doctor, part time. పోస్టులు ఒకటి. అర్హత ఎంబీబీఎస్ పూర్తి చేసిలో స్పెషలైజేషన్ ఉన్నవారు. వయసు ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాలు. జీతం తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై. పని విధానం పార్ట్ టైం. ఆయా, ఫీమేల్. పోస్టులు సున్నా రెండు. అర్హత పిల్లల సంరక్షణలో అనుభవం ఉండాలి. వయసు ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాలు. జీతం ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు. స్టోర్ కీపర్ కమ్ అకౌంటెంట్. పోస్టులు సున్నా రెండు. అర్హత బీకామ్ లేదా లో డిగ్రీ ఉండాలి. ఒక సంవత్సరం అనుభవం ఉండాలి. ఎంఎస్ ఆఫీస్, టాలీ పరిజ్ఞానం అవసరం. వయసు ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాలు. జీతం పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు. ఎడ్యుకేటర్, ఫీమేల్. పోస్టులు సున్నా రెండు. అర్హత మ్యాథ్ లేదా సైన్స్ బోధించాలంటే బీఎస్సీ, బీఈడి. ఇంగ్లీష్ లేదా సోషల్ సబ్జెక్ట్స్ బోధించాలంటే బీఏ, బీఈడి. కనీసం మూడు సంవత్సరాల బోధనా అనుభవం అవసరం. జీతం పదివేలు. పని విధానం part time. Art, craft, music teacher, female, Giddalur. పోస్టులు ఒకటి. అర్హత ఆర్ట్స్లో డిప్లొమా. ఎంబ్రాయిడరీ, టైలరింగ్ లో అనుభవం. లో డిప్లొమా. కనీసం మూడు సంవత్సరాల అనుభవం అవసరం. జీతం పదివేలు. పని విధానం పార్ట్ టైం. హౌస్ కీపర్. పోస్టులు ఒకటి. అర్హత పదవ తరగతి పాస్ లేదా ఫెయిల్ అయినా సరే హౌస్ కీపింగ్లో అనుభవం ఉండాలి. వయసు ఇరవై ఐదు నుంచి నలభై రెండు సంవత్సరాలు. జీతం ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు. పని విధానం అవుట్ సోర్సింగ్. పీటీ ఇన్స్ట్రక్టర్ మా యోగా టీచర్. పోస్టులు సున్నా రెండు. అర్హత ఫిజికల్ ట్రైనింగ్ లేదా లో డిప్లొమా లేదా డిగ్రీ. కనీసం మూడు సంవత్సరాల అనుభవం అవసరం. జీతం పదివేలు. ప్రధాన తేదీలు: అప్లికేషన్ ప్రారంభం ముప్పై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు. దరఖాస్తు సమర్పించవలసిన స్థలం కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఎలా అప్లై చేయాలి? అధికారిక వెబ్సైట్ నుండి అప్లికేషన్ ఫారం డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అవసరమైన సర్టిఫికేట్లను జతచేసి పై చిరునామాకు సమర్పించాలి. ఆఫ్లైన్ మోడ్లో మాత్రమే దరఖాస్తులు స్వీకరించబడతాయి. ఎంపిక విధానం: కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఆధారంగా ఎంపిక జరుగుతుంది.
ఎంపికలో స్థానిక అర్హత, అనుభవం మరియు సర్టిఫికేట్ ఆధారంగా ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్య సూచనలు: ప్రకాశం జిల్లా మహిళలు మాత్రమే దరఖాస్తు చేయాలి. దరఖాస్తులు పూర్తి వివరాలతో సమర్పించాలి. అసంపూర్ణ దరఖాస్తులు తిరస్కరించబడతాయి. దరఖాస్తు గడువు తర్వాత వచ్చినవి పరిగణించబడవు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ కోసం జాబ్ ఆస్పిరెంట్స్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.